హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి డే ఇన్ my life అండి. మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. అసలు నేనేమేం వంటలు చేశాను, అసలు ఎలా నేను ఈజీగా చేయగలిగాను అనేది చిన్న చిన్న టిప్స్ తోటి మీతో కూడా షేర్ చేస్తాను. అసలుకి హౌస్ వైఫ్స్ అంటే ఏం పని ఉండదా అండి? ఈ విషయంలో మాత్రం మీరందరూ కూడా కామెంట్ చేయాలి, అసలు హౌస్ వైఫ్కి పని ఉంటుందా లేదా అనేది. మా హస్బెండ్ అయితే ఏం పని ఉంటుంది, మేము వెళ్ళిపోయిన తర్వాత ఖాళీయే కదా అని ఒక వర్డ్ అంటాడనమాట. నైట్ అయితేనే నేను బోడకాకరకాయలను అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి, పని ఈజీగా అవుతుంది అని చెప్పేసి. ఈజీ అంటున్నాను కదా అని చెప్పేసి నైట్ చేయాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి. మార్నింగ్ అయితే తెల్లారేసరికి చక్కగా ఆనియన్ కట్ చేసి పోపు వేసుకుంటే సరిపోతుంది కదా అని లేవంగాలనైతే నేనైతే బ్రష్ చేసేసుకుని పాపను కూడా లేపి తీసుకొచ్చేసానండి. సో ఈ రోజైతే అసలుకి ఫుల్ ఎండ కొడుతుందండి, ఏడవ్వలేదు అప్పుడే. కాకపోతే నైట్ అంతా వర్షం పడేసరికి బట్టలు అయితే ఇంట్లో ఆరేసాను. ఇంకా నేను చేసినాక పాపకు కూడా బ్రష్ ఇస్తే ఆడతా ఉందనమాట. సో వీడియో తీస్తున్నా, యూట్యూబ్లో అందరూ చూస్తారు అంటే అప్పుడు బ్రష్ చేసిందనమాట. అసలు నేను ఏమేమి వంటలు చేశాను, ముందుగానే మనం ప్రిపేర్ చేసుకుంటే ఎంత ఈజీగా అయిపోద్ది అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. ముందుగానే నేను కట్ చేసుకోవటం వలన నేను ఒక బాండి తీసుకుని అందులోకి ఆయిల్ గిట్ట యాడ్ చేసేసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్ ఫ్రై అంటే ఆయిల్ ఎక్కువే పడుతుంది మనకి. నేను యాడ్ చేసేసుకుని అందులోకి కొద్దిగా జీలకర్రను యాడ్ చేయాలండి. అలాగే ఈ ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారండి. ఆ కాకరకాయ, బోడ కాకరకాయ, ఏవేవో పేర్లు ఉంటాయి. ఆంధ్ర సైడ్ అయితే చాలా అరుదండి, నాకు తెలిసిన వరకు తెలియని కూడా తెలియదు. బట్ ఇక్కడ చూస్తున్నారా, ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత కొంచెం జీలకర్ర యాడ్ చేసి మీడియం సైజువి 2 ఆనియన్స్ అయితే నేను కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. అవి కూడా యాడ్ చేసేసుకోవాలి, మంచిగా ఫ్రై అయిపోవాలి. అలాగే కొంచెం కరివేపాకును కూడా నీట్గా వాష్ చేసేసుకుని మనం పోపులోనే యాడ్ చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. కరివేపాకు కొంతమందికి నచ్చదండి, కాకపోతే కంటి చూపుకు కూడా చాలా మంచిది కాబట్టి ప్రతి కూరల్లో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు చాలా హ్యాపీగా. ఇక్కడైతే నేను రైస్ వండడానికి అని చెప్పి పాప బాక్స్లోకి హాఫ్ గ్లాసు రైస్ కూడా కడిగేసి పెట్టేస్తున్నానండి. మా హస్బెండ్ అయితే చపాతీలండి. నాకు ఎంత పని ఉంటుంది అనేది ఈ వీడియోలో మొత్తంగా కూడా మీకే అర్థమైపోతుంది. ఇక్కడైతే రైస్ కడిగేశాను కదా, సో ఇంకా మంచినీళ్ళు పట్టేసేసి ఒక పక్క అయితే నేను రైస్ పెట్టేశాను. అలాగే ఒక పక్క బోడ కాకరకాయలు ఫ్రై కూడా అయిపోతుంది. యమ్మీగా ఉంటుందండి. దానికి అసలు ఆ కాకరకాయని పేరే కానీ చేదు ఉండదు అసలు. మరి ఎందుకో దానికి అంత కాస్ట్ అనేది తెలియదు. మరి ఆ వెజిటబుల్ దొరకదనా లేకపోతే ఏంటి అనేది అయితే I don't know. ఇక్కడైతే ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలండి. మా హస్బెండు చక్కగా 5, 5:30కే లేస్తాడండి. ఎగ్ బాయిల్ చేయడం కానీ అట్లా చిన్న చిన్న పనులు అయితే చేసేస్తూ ఉంటాడనమాట. చాలా యాక్టివ్గా ఉన్నాడు ఈ మధ్యకాలంలో వెయిట్ లాస్ అయిన తర్వాత. మీరందరూ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయిపోయింది కదా. కాకరకాయ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇదేంటంటే మీడియం టు లో ఫ్లేము, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుందండి. చక్కగా మగ్గే వరకే మగ్గించుకోవాలండి. సాల్ట్ అయితే మనం తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెసిపీని కూడా షూట్ చేశాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా అప్పుడే మా పాప అయితే ఇంకా అటు ఇటు తిరుగుతూనే ఉంది. వీడియో ఆన్ చేస్తే చాలు హాయ్ గాయ్స్ అంటా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ అన్నీ అయిపోతూ ఉన్నాయండి ఒకదాని తర్వాత ఒకటి. ఇప్పుడైతే ఇంకా రెండే పొయ్యిలు కాబట్టి ఏం చేయాలి, వెజిటేబుల్ అన్న కట్ చేసుకుందాము. పప్పు చేస్తున్నానండి. మేము ఫ్రై ఒక్కటే సరిపోదు కాబట్టి దోసకాయ పప్పు చేయమని చాలా రోజులు అవుతుందని మా హస్బెండ్ అడిగాడు. ఇంకా తను ఏదంటే అది చేయాల్సిందే, అంతే. ఇంకా మా ఇంట్లో రూల్ is rule అన్నట్టు రూల్ ఫాలో అవుతూనే ఉండాలండి. పప్పు నాకు అందదు కదా, సో అందుకని మా హస్బెండ్ అయితే తీసి ఇచ్చారు. ఇంకా పెద్ద కుక్కర్లోకి అయితే పప్పును కడిగేసానండి. 2-3 సార్లు కడిగిన తర్వాత నేనైతే దోసకాయలోకి టమాటా కూడా నేను 2 యాడ్ చేసుకుంటాను. చక్కగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నేనైతే కొంతమంది చింతపండు యాడ్ చేస్తారండి. నేను దోసకాయ అలాగే టమాటాలు యాడ్ చేశానని చింతపండు యాడ్ చేయలేదు. మీకు నచ్చితే కనుక ఒక రెమ్మ చింతపండును కూడా యాడ్ చేసుకోండి. అసలు ఆ పప్పులోకి ఏమేమి వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగుంటుందో నేను చెప్తానండి. నేను వేరే ఒక ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే పప్పు ఎలా చేస్తావా ఆంటీ అని చెప్తే ఇలా అని చెప్పింది. అప్పటి నుంచి నేను ఇలానే ట్రై చేస్తూ ఉంటాను. దోసకాయలు అలాగే టమాటాలు, గ్రీన్ చిల్లీ, ఒక్క ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలండి. కొంచెం జీలకర్ర, పసుపు, కారం యాజ్ టీజ్గా యాడ్ చేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టిన తర్వాత మనం ఎట్టి పరిస్థితిలో విజిల్ అంతా ఆరిపోయిన తర్వాతనే తీయాలండి. ఆ హీట్ మీద తీస్తే కుక్కర్ మూత పేలిపోయే ఛాన్స్ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇదైతే నాకు జరిగిందండి. వేడి మీద ఎంతసేపు ట్రై చేసినా రాలేకపోయేసరికి ఇట్లా గట్టిగా తీస్తే ఆ హీట్కి పైకి పప్పు అంతా ఒలిగిపోయిందనమాట. ఇంకా పప్పు చేస్తున్నావా, గ్యాస్ పొయ్యి ఖాళీ అయిందా, కాఫీ పెట్టుకోవాలని చెప్పి మా హస్బెండ్ అయితే తిరుగుతూ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి,
దోసకాయ పప్పులోకి టమాటా, ఆనియన్, దోసకాయ, జీలకర్ర, ఉప్పు, కారం యాడ్ చేసేసి అలాగే పప్పును కూడా కడిగి సైడ్కి పెట్టేసేసుకున్నాను. ఇక్కడైతే కాకరకాయ ఫ్రై కూడా అయిపోతుందండి. మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట ఇది. సో ఇక్కడ రైస్ కదా, మా హస్బెండ్ని చూపిస్తాను.
సపోర్ట్ చేయమని చెప్పవే.
Please support and subscribe.
ఎవరు చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయమని అడుగుతున్నాడు. ఇంకా అక్కడైతే కాఫీ కూడా కాగుతూ ఉందండి. ఫ్రై కూడా అయిపోతుంది. ఫ్రై అయిపోతే పప్పు పెట్టేసేయాలి అండ్ చపాతీ కూడా చేయాలి.
ఇలా ఉన్నా కుళ్ళేనండి జనాలకి. మనము ఒకరికి మంచి చేస్తే డెఫినెట్గా ఆ మంచి మనకు తిరిగి వస్తుందని నేను నమ్ముతాను.
కాఫీని ఎలా కలుపుతున్నారు చెప్పండి.
బెల్లం, బెల్లం కాఫీ.
ఎస్, తను పంచదార వదిలేసి బెల్లానికి వెళ్ళిపోయాడండి. సో చూపి బెల్లం డబ్బా పౌడర్ అనమాట. సో అక్కడ ఫ్రై అయిపోతుంది. అక్కడ పాలు కాగినాయి. పాలు కాగిపోయినాయా?
కాగిపోయింది.
పాలు కాగిపోతే కుక్కర్ పెట్టేస్తా, తీసేయి. షిఫ్ట్ షిఫ్ట్. సో ఎమ్మి కాఫీ ఇచ్చేస్తే తాగేస్తాం శ్రీవారు. చూస్తున్నారా, నాకు కాఫీ అంతే అండి, నేను ఎక్కువ తాగను అసలుకి.
పాటలు వినుకుంటూ కాఫీ కూడా తాగేశారండి మా హస్బెండ్. పాప అప్పుడే వాష్రూమ్కి వెళ్ళేసి వచ్చిందనమాట. బంగారు తల్లండి, ఎమోషనల్ పర్సన్. ఏడిస్తే మాత్రం ఏడ్చేస్తుంది, కోపం వస్తే తిప్పుకోలేదండి, అంతలా కోపం వచ్చేసిద్ది. ఇంకా ఇప్పుడైతే పాపకి ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా రేపటితో లాస్ట్. అమ్మాయి అన్నీ చెప్తుందండి, అసలుకి చాలా నా దిష్టే తగిలేటట్టుంది. ఇప్పుడైతే హలో గైస్ అంటుందన్నమాట పాప. ఇంకా ఇక్కడ చూసారండి, ఏబిసిడీలు 1 2లు అన్నీ రాస్తుందండి, మనం చెప్పనవసరం లేదు, కలర్స్ వేస్తుంది. ఇక్కడ మనకి ఎంతవరకు వచ్చిందో చూద్దామా. ఇక్కడైతే పప్పు ఉడుకుతుంది, ఓ పక్క ఫ్రై కూడా అయిపోవచ్చిందండి. ఇక్కడ నేను సాల్ట్ యాడ్ చేశాను, ఆ క్లిప్ అయితే మీకు మిస్ అయిపోయింది. ఇప్పుడైతే కారాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. కారం యాడ్ చేసిన తర్వాత సిమ్లోనే పెట్టేసుకోండి, ఎందుకంటే మాడిపోతుంది తొందరగా. నేను సిలికాన్ది చపాతీలు చేసే తీసుకున్నాను కదండి, మనకి చాలా బాగా వర్క్ చేస్తుంది. నేనైతే చపాతీలు దీని మీద చేస్తున్నాను. ఆల్రెడీ చపాతీ పిండిని కూడా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక పక్క పప్పు ఉడికేసరికి చపాతీలు మనం కాల్చుకోవచ్చు కదా ఆపేసి. సో మా హస్బెండ్ అయితే ఇంకా రోజు చపాతీలే తినటం వలన నాకైతే చపాతీలు చేయడం ఈజీ అయిపోయింది. రౌండ్గా రాకపోయినా మీరు తప్పదండి. మా పాప బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మ్యాగీ కూడా చేసేస్తున్నాను. ఇప్పుడు చెప్పండి అండి, పొద్దుటి నుంచి నేను ఒక్క సెకండ్ అన్నా కూర్చున్నానా? అసలు ఎంత పని ఉంది. పిల్లకి బ్రేక్ఫాస్టు, అమ్మాయికి రైసు, తనకి పప్పు, బొడకాకరకాయ ఫ్రై, అలాగే చపాతీ, కాఫీలు, మధ్యలో ఎన్ని పనులు ఉంటాయండి. ఏం పని లేదంటే ఎట్లా అండి? హౌస్ వైఫ్కి ఉన్నంత పని ఎవ్వరు ఉద్యోగస్తులు 8 అవర్స్ పనిచేస్తారు. హౌస్ వైఫ్స్ పొద్దుగూకులు అంటే మార్నింగ్ నుంచి పడుకునే వరకు వాళ్ళకి ఏదో ఒక పని. వాళ్ళు వెళ్ళిపోయినాక బట్టలు, గిన్నెలు, ఇల్లు క్లీనింగ్లు, బాత్రూమ్ క్లీనింగ్స్ అన్నీ ఉంటాయండి.
House వైఫ్కి ప్లీజ్ చిన్న రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ కూడా రెస్పెక్ట్ ఇవ్వండి. సో నీకేం పని లేదు కదా అట్లా అంటే మనం ఏం చేయలేం. తినడానికని చెప్పి ఒక్కటే పీసు చేసేసి మిగతాది కూడా నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా బాక్స్లో స్నాక్స్లోకి వచ్చేసి స్వీట్ కార్న్ కూడా ఉడకబెట్టేసేయాలి. హడావిడి మార్నింగు అందరి ఇళ్లల్లో ఉండే పనేనండి. బట్ నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి వీడియో తీయాలి, నేను కూడా పోస్ట్ పెడితేనే కదా నాకు కూడా కొన్ని డాలర్స్ అవుతాయి. సో అందుకని day in my life morning routine ఎలా ఉంటుంది ఏంటి అనేది అని చెప్పేసి వీడియో తీయడం అయితే అయిందండి. బోడకాకరకాయ ఫ్రై అయిపోయింది యమ్మీగా. టేబుల్ మీద అయితే పెట్టేశాను. ఒక పక్క చపాతీలు కాల్ చేస్తున్నాను, ఒక పక్క మ్యాగీ కూడా అయిపోతుంది. ఎంత హడావుడి అవుతుందండి. నా స్టవ్ కూడా మధ్య మధ్యలో స్ట్రబుల్ ఇస్తూ ఉందన్నమాట. 4 బర్నర్ల స్టవ్ తీసుకుందాం అనుకుంటున్నా, ఏమంటారో కామెంట్ కూడా చెయ్యండి. ఇక్కడైతే చపాతీల్ని ఇంకా 3 తను తిని నాకైతే ఒక చపాతీ ఉంచేశారండి. తను ఇంకా మార్నింగు 3 చపాతీలు 2 ఎగ్స్ కీరా క్యారెట్ అట్లా తినేస్తున్నారు. మరలా ఇంకా రేపు మార్నింగ్ అనమాట. ఇంకా మెయింటెనెన్స్లో ఉన్న అంటే డైట్ ఇంకా వద్దు, రైసు 2 పూటలు తినొద్దు అని ఫిక్స్ అయిపోయారనమాట. పప్పు కూడా ఉడికిపోయింది కదండి, సాల్ట్ వేసేసుకుని చక్కగా మెదిపేస్తానండి. నేనేంటంటే అందరిలాగా మెత్తగా చేయను, ముక్కలు ముక్కలుగానే ఉంటుంది అనమాట. దోసకాయ ముక్కలు టమాటా అట్లయితేనే మా హస్బెండ్ తింటారు. సో అట్లా అని చెప్పేసి స్వీట్ కార్న్ కూడా పెట్టేశానండి, ఎందుకంటే చల్లగా అయిపోద్ది అమ్మాయి స్నానం చేసి వచ్చే లోపుకి. అసలు ఒక్కదానమ్మట ఒకటి పనులు ఉంటనే ఉంటాయండి, మీరు ఏమన్నా అనుకోండి. ఇంకా ముందైతే నేను అసలు వండిన దాంట్లో ఉంచనండి, మొత్తం వేరే బౌల్లోకి తీసేసి నేనైతే పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే పోపు యాడ్ చేద్దామండి. పోపులకైతే ఆయిల్ యాడ్ చేసుకుని జీలకర్ర, పోపు దినుసులు, అలాగే ఎండుమిరపకాయలు, ముందుగా దంచి పెట్టుకున్నటువంటి ఎల్లుల్లిపాయలు, కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుంటే పప్పు తాలింపు కూడా అయిపోద్దండి. ఒక పక్క పని చేస్తుంటే గ్యాస్ పొయ్యిని తుడుస్తూనే ఉండాలన్నమాట, అంటే తుప్పర్లు పడతా ఉంటాయి కదా అట్లా. ఇంకా పోపు కూడా యాడ్ చేసేసి టేబుల్ మీద పెట్టేస్తున్నాను. అమ్మా నేనైతే చూస్తుంటే ఎంత పని చేశానా నేనేనా అనిపిస్తుందండి. ఇక్కడ చూస్తున్నారా, బొడకాకరకాయ ఫ్రై, దోసకాయ పప్పు, చపాతీలు, అలాగే రైస్. నేనైతే నిన్న చేసినటువంటి రాగి లడ్డూలు కూడా టేబుల్ మీద పెట్టేశానండి. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను రేపొద్దున, ఓకేనా? ప్లీజ్ నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి గాయస్. ఇక్కడ చూస్తున్నారా, మ్యాగీ కూడా తినేస్తుంది కదా పాప, సూపర్ అంట.
ఎలా ఉందన్నా?
ఇంక ఇక్కడైతే స్వీట్ కార్న్ కూడా ఉడుకుతుంది కదండి. ఇంకా గిన్నెల పని ఉందన్నమాట. గిన్నెలు అవన్నీ తోమేసుకోవాలి, వాళ్ళు వెళ్ళిన తర్వాతే తోముతానండి అవన్నీ కూడా.
8:10 అయితే అయ్యిందండి. సో ఇప్పుడే ఉషులు పోసుకొచ్చాను బంగారు తల్లికి. బంగారు తల్లి ఉషులు.
పొద్దున్నే ఇట్లా కొంచెం సేపు ప్యాంపర్ చేయాలన్నమాట. పప్పుతోటి కలిపేసి రైస్ అయితే పెట్టేశాను. సో అలాగే స్వీట్ కార్న్ స్నాక్స్.
మేడం, ఈ బ్యాగ్లో పెట్టుకో.
సో
ఏరా ఏ డబ్బులు అప్పలు కొనుక్కోతాను అప్పుడు.
Mummy bye. So మొత్తానికైతే పాప అయితే 8:30 లోపు అయితే వెళ్ళిపోద్దండి. నాకు ఇప్పుడు ఇంట్లో పని ఉందన్నమాట.
వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా నీట్గా ఊడ్చేసుకున్నానండి. అస్సలకి పాప పెన్సిల్ చెక్క అదంతా పడయ్యా 10 o'clock అయ్యింది కదా. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నిమ్మలంగా అయితే ఈ పనులు చేస్తానండి. గిన్నెలన్నీ తోమేసేసి బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టాను. నేను పడుకోవడానికి అని చెప్పి అక్కడ దుప్పటి యాడ్ చేసుకున్నానండి. చల్ల చల్లగా ఉంది కదా వాతావరణం అని. ఇంకా నీట్గా బట్టలు కూడా ఉతికేసేసి కొన్ని వాషింగ్ మిషన్ కుంటే అవి కూడా యాడ్ చేసేసి ఆరబెట్టేసేసి చక్కగా అయితే ఫ్రెష్ అయిపోయానండి. అంతే అండి. మార్నింగ్ అయితే 11 వరకు నా పనులు అయితే కంప్లీట్గా అయిపోతాయి. పాపను తీసుకొచ్చేటప్పుడు మాత్రమే మరలా నేను డ్రెస్ వేసుకుని రెడీ అవుతాను.
ఇంకా ఫ్రెష్ అయిపోయాను. ఇల్లంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా టిఫిన్ చేస్తే నా పని అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. మధ్యాహ్నం వెళ్ళి పాపని తీసుకొచ్చేస్తే సరిపోతుంది. అంతే అండి. డే వ్లాగ్ ఎలా అనిపించింది? ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have a nice day. Bye.